హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేషరాశి వారికి మంచి సమయం స్టార్ట్ అవుతుంది. అనగా వారికి స్వయంగా దేవుడే ఇటువంటి సంకేతాలు ఇస్తాడు. మరి ఆ సంకేతాలు ఏంటి? మీకు కూడా ఇంతకుముందు ఇలాంటి సంకేతాలు కానీ ఆ సంకేతాలు ఇవే అని చెప్పేసి మీకు తెలియక వాటిని పసిగట్టలేక లేదా అలాగే ఈ సంకేతాలు వస్తే మనకి మంచి జరగబోతుంది, ఎటువంటి సంకేతాలు వస్తే మనకు చెడు జరుగుతుంది అని చెప్పేసి చాలాసార్లు మనకి తెలియక మనకి అటువంటి సంకేతాలు వచ్చినా కూడా మనం జాగ్రత్త అనేది పడటం అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. మేషరాశి వారికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి కలిసి వచ్చే వారాలు సోమవారం లేదా శుక్రవారం. సోమవారం శుక్రవారం ఏ పనులు మొదలు పెట్టాలనుకున్నా ఈ రెండు రోజుల్లో మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు. వీరికి కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. ఒకటి, ఏడు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇక మనం చూసుకున్నట్లయితే ఎటువంటి సంకేతాలు వస్తే ఈ మేషరాశి వారికి మంచి అనేది జరుగుతుంది. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం కదండి, అరే నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది ఇది నాతో ఎలా జరుగుతుందేమో అని చెప్పేసి, లేదంటే కొన్నిసార్లు ఇన్సిడెంట్స్ జరిగిపోయిన తర్వాత మనకి అనిపిస్తుంది ఎక్కడో నాకు తడుతూ ఉంది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి, అబ్బా ఆగిపోయి ఉంటే బాగుండేదే అని చెప్పేసి. సో అప్పుడు మనకి అవి సంకేతాలు అని చెప్పేసి తెలియదు. కాబట్టి మనకి ప్రతి ఒక్క పని లేదంటే నష్టం జరిగిపోయిన తర్వాత మనం ఈ విధంగా బాధపడుతూ ఉంటాము. అయితే ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో చాలా చక్కగా మనం ఆ సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. స్వయంగా ఈ మేషరాశి వారికి దేవుడే సంకేతాలని పంపిస్తాడు. వాళ్ళకి ఆ సంకేతం కేవలం గుర్తొస్తే సరిపోతుంది.
వాళ్ళకున్న ప్రతి ఒక్క దుఃఖం, బాధ, అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ప్రతి ఒక్కటి క్లియర్ అయిపోతాయి. ఇక మీకు మంచి రోజులు మొదలవుతున్నాయి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాంతో అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ ఫోన్లోకి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇక మొట్టమొదటి సంకేతం ఏంటి అంటే, చాలాసార్లు మనకి తెలియకుండానే, అంటే మనం నిద్రలేచిన తర్వాత మనం చేసుకునే పనులు అనేవి చేసుకున్న తర్వాత మనం కానీ ఎప్పుడైనా మన మొహాన్ని అద్దంలో చూసుకుంటే మనకి మనమే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాము. పక్కన వాళ్ళు ఎవరైనా మనకి కాంప్లిమెంట్ ఇస్తే దాని మాటే వేరు. కానీ కొన్నిసార్లు మనం చూస్తూ ఇవాళ నేను చాలా బాగున్నాను అని చెప్పేసి మన లైఫ్లో అదొక రకమైన కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి క్రియేట్ అవుతాయి. మనల్ని మనమే పెద్ద అద్దంలో చూసుకుంటూ ఉంటాము. తెల్లని కాంతి మన మొహంలో కనబడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మీకు ఇంకా మంచి జరగబోతుంది అని చెప్పేసి వచ్చే మొట్టమొదటి సంకేతం. ఇక రెండో సంకేతం, మీరు ఎవరినైనా డబ్బులు అడగాలి అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు కదండి. ఆ సమయంలో మీ మనసులోని మాట నిజమవుతూ ఉంటుంది. అప్పటి నుంచి ఆ మనిషి మీకు సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఇది కూడా మీకు వచ్చిన రెండవ సంకేతం అన్నమాట. ఖచ్చితంగా ఇటువంటివి మనకు చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. కానీ మనకి వాటి గురించి అవగాహన లేకపోవడం వలన మనం ఏంటి ఇది భలే కోఇన్సిడెన్స్ జరిగింది అని మనం అనుకుంటూ ఉంటాం. ఇక మీ ఇంట్లోనే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఏ కారణం చేతనైనా ఏమీ లేకుండానే మీకు సడన్గా డబ్బులిచ్చి ఉంచుకోండి, లేదంటే దీన్ని వాడుకో, ఏదో ఒక దానికి ఖర్చు పెట్టుకో అని చెప్పేసి చెప్తారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మనీ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి రావటం అనేది ఇది కూడా మీకు మూడవ సంకేతంగా పనిచేస్తుందన్నమాట. ఇది కూడా మీకు మంచి జరగబోతుందని చెప్పేసి సంకేతం రావటమే. ఇక దీంతో పాటు మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు అన్నీ నిండుకుండతో నీళ్ళు కానీ, లేదంటే పాలు కానీ, లేదంటే పాలు తీసుకుని వస్తున్న వాళ్ళు కానీ, నీళ్లు తీసుకుని వచ్చే వాళ్ళు కానీ, ఇటువంటి వారు ఎవరైనా సరే మీకు ఎదురవుతూ ఉంటే అది కూడా మీకు చాలా మంచిగా జరుగుతుందని చెప్పేసి సంకేతం అన్నమాట. ఇక ఫ్రెండ్స్, దీంతో పాటు మరొక సంకేతం అదేంటి అంటే మీ ఇంటి డాబా పైన కానీ లేదంటే మీ ఇంటి చుట్టుప్రక్కల సరౌండింగ్లో కానీ కోతి మామిడి పండు తినేసి ముట్టి ఏదైతే ఉంటుందో అంటే సీడ్ అన్నమాట, విత్తనం, దాన్ని మీ పరిసరాల్లో ఇంటి పరిసరాల్లో పడేసి వెళ్తే అది చాలా మంచి సంకేతం. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాము. మనం బట్టలు ఆరేయటానికి లేదంటే నార్మల్గా డాబా పైకి వెళ్తుంటే మనకు తెలియకుండానే మనం మన ఇంటి డాబా పైన ఇలాంటి విత్తనాలు పడి ఉంటాయి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందా అని అనుకుంటాము. అది కూడా ఒక సంకేతమే, మీకు చాలా మంచి జరగబోతుంది అని చెప్పేసి. ఇక దీంతో పాటు మరొక సంకేతం ఏంటంటే మీ ఇంటి చుట్టుప్రక్కల పరిసరాల్లో మీకు కానీ పిల్లి లేదంటే కుక్క పిల్లల్ని పెడితే అది చాలా మంచి సంకేతం. సాక్షాత్తు లక్ష్మీ కటాక్షం కలగబోతుందని చెప్పేసి దానికి సంకేతం అన్నమాట. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి సంకేతాలతో పాటు మరికొన్ని సంకేతాలు మనకి పక్షులు కూడా ఇస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పక్షులు అనేవి కూడా మనకి చాలా రకాల సంకేతాలను ఇస్తూ ఉంటాయి. మీరు కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు కానీ జంట తల పావురాలు కనబడితే మీ పని హండ్రెడ్ పర్సెంటేజ్ కంప్లీట్ అవుతుందని చెప్పేసి సంకేతాన్ని ప్రదర్శిస్తుంది. ఇక మీరు వెళ్ళే దారిలో మీకు కానీ నెమలి కానీ అంటే నెమలి ఈక కానీ దొరికినా లేదు అంటే వాటి సౌండ్స్ వినబడినా కూడా మనకి చాలా మంచి సంకేతం అన్నమాట. ఇది మనకి ప్రతి ఒక్కటి చాలా మంచి జరుగుతుందని చెప్పేసి సంకేతాన్ని ప్రదర్శిస్తూ ఉంటాయి. ఇక దీంతో పాటు మరొక సంకేతం, మీరు కానీ ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారిగా కానీ ఆకాశంలో కానీ ఏదైనా పక్షులు గుంపుగా కనబడుతూ వెళ్తున్నట్లు వస్తూ ఉన్నట్లు కనిపిస్తే అది కూడా మీకు చాలా మంచి సంకేతాన్ని ప్రదర్శిస్తుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుంది అని చెప్పేసి మనకి సంకేతం. ఇక చిన్నపిల్లలు కూడా మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నవ్వుతూ ఉన్న మీకు అదృష్టం, లేదంటే మామూలుగా కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఎదురొస్తే కూడా మీకు ఆ పని చాలా మంచిగా జరుగుతుందని చెప్పేసి సంకేతం. మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, కాకి కానీ మన ఇంటి ముందుకు వచ్చి కూర్చొని పెద్దగా అరుస్తుంది అంటే ఎక్కడో ఒక చోట మన పితృదేవతలు ఎక్కువగా అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి. అలాగే మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు కానీ కాకి ఎదురొస్తే మాత్రం ఖచ్చితంగా కాసేపు ఆగి తర్వాత బయటికి వెళ్ళాలి అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. ఇక కొన్నిసార్లు మీ ఇంట్లోకి మీకు తెలియకుండానే కొన్ని పక్షుల ఫెదర్ అన్నమాట, అంటే వాటి రెక్కలు మీ ఇంటి ముందు పడి ఉన్నాయన్నమాట. అంటే వాటి రెక్కలు మీ ఇంటి ముందు పడి ఉంటాయన్నమాట. అటువంటివి కూడా మీకు చాలా మంచి సంకేతాన్ని కలిగిస్తుంది. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అవి దేనికి సంబంధించిన ఫెదర్ అనేది కూడా మీరు ఇక్కడ గమనించుకోవాలి. ఇక ఫ్రెండ్స్, దీంతో పాటు మీకు వచ్చే మరొక సంకేతం, మీరు కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు కానీ ఆవు కనిపిస్తే మాత్రం చాలా మంచిది. మీకు దానికి సంబంధించిన ఏదైతే రిజల్ట్ ఉంటుందో అది కనబడుతుందన్నమాట. ఒకవేళ ఆవు మీకు ఎదురు వచ్చిందంటే ఖచ్చితంగా ఇంట్లో నుంచి ఏదో ఒకటి పండో పలహారము తీసుకొచ్చి ఆవుకు పెట్టి దండం పెట్టుకుని వెళ్తే మరింత మంచి అనేది జరుగుతుంది. ఆవులు కూడా మీకు తెల్లవి ఎదురొస్తే ఏడాది మరింత మంచి శుభ సంకేతం అనేది కలుగుతుంది. మీ ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుందని చెప్పేసి దానికి సంకేతం. ఇప్పుడు మనం చెప్పుకున్న ఇటువంటి సంకేతాలలో ఎంతవరకు మీకు ఎటువంటి సంకేతాలు వచ్చాయి, మీకు కానీ ఇటువంటి సంకేతాలు వస్తే మీరు చాలా సంతోషపడాలి. ఇక మీకు మంచి రోజులు వచ్చాయి. మీరు కానీ ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సెప్టెంబర్ మాసంలో ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఈ మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. ప్రధానంగా ఈ యొక్క రాశి వారికి పాపకర్త యొక్క ప్రభావం ఏర్పడటం వలన కొన్ని ఇబ్బందికర పరిస్థితులు. ఎందుకంటే ఈ రాశి నుంచి కేతువు మరియు ఈ రాశి నుంచి పన్నెండుకు స్తంభించి ఉండటం, ఈ కారణం చేత పాపగ్రహాల మధ్య ఈ రాశి ప్రభావం ఉన్నప్పుడు అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఈ యొక్క గతవారం కొన్ని రోజుల కిందటి నుంచి మీరు కనుక ఈ మేషరాశి వారికి చూసుకున్నట్లయితే ఎలా ఉంటుంది అంటే తర్వాత నుంచి సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది. సాధారణంగా అన్ని పనులు అవుతున్నట్లుగానే అనిపిస్తాయి, కానీ ఏ పని పూర్తి కాదు. ప్రతిదీ కూడాను అడ్డంకులతో ముగుస్తుంది. ఎందుకంటే ఈ రాశి ముందు వెనుక పాపగ్రహాల యొక్క స్థితి ప్రభావం ఉంది. ఈ కారణం చేత ఇదొక్కటి గురువు రక్షిస్తున్నాడు. వచ్చే సంవత్సరం ఉగాది వరకు కూడా గురువు ఆ స్థితిలోనే ఉంటాడు. ఇక ముఖ్యంగా గమనించినట్లయితే గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండటం, గ్రహ సంచారం అనుకూలంగా లేదు. పదిహేను రోజులకు కష్ట ఫలితాలు ఉంటాయి. కాబట్టి గ్రహానుగ్రహం, గ్రహ సంచార ప్రభావం వలన మీకు మానసికమైన ప్రశాంతత ఉండదు. ప్రతి దాంట్లో కూడా ఆ బిజినెస్ లైఫ్ అనేది ఉంటుంది. ప్రశాంతంగా ఒక చోట కుదురుగా ఉండలేని పరిస్థితి ఈ మాసంలో గోచారం అవుతుంది. ఇక గమనించినట్లయితే వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫుడ్కు సంబంధించిన వ్యాపారస్తులు, అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించిన, అలాగే విద్యాలయాలు, అలాగే సూపర్ మార్కెట్లు, జనరల్ స్టోర్స్, అలాగే హోటల్ ఇండస్ట్రీలు ఉన్నవాళ్ళు, రెస్టారెంట్లు బిజినెస్లో ఉన్నవాళ్ళు, ఇంకా చెప్పాలి అంటే తీర్థయాత్రలు, దైవ సంబంధమైన వృత్తిలో ఉండేవారికి మంచి శుభ ఫలితాలు గోచారమవుతున్నాయి. ఇక ఈ గురు మార్పు జరిగినప్పటి నుంచి మీలో ఆత్మవిశ్వాసం పెరగటం, అన్ని విధాలుగా మీకు ధనాదాయం కలుగుతుంది. ఎందుకంటే గురు వక్రీకరించడం కారణం చేత ఈ సెప్టెంబర్ నెలలో అప్పటి నుంచే మీ యొక్క ఆదాయంలో మార్పులు. ఎందుకంటే గురువు వచ్చే సంవత్సరం వరకు ఉన్నాడు కాబట్టి ప్రభావానికి సంబంధించి ఇబ్బందులు ఎన్ని ఉన్నా గట్టెక్కుతారు, సందేహమే లేదు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి ఖర్చులు అధికంగా ఉంటాయి. రైతులు కొత్త పంటలు వేయకపోవటమే మంచిది. మీకు అనుకూలమైన పంటలు వేసుకోండి, కమర్షియల్ పంటల జోలికి వెళ్ళకండి. ఇక ప్రధానంగా విద్యార్థులు మంచి చక్కటి ప్రతిభను ప్రదర్శిస్తారు. మీరు కోరుకున్నటువంటి విద్యల్లో మీకు స్థానం లభిస్తుంది, ప్రవేశం లభిస్తుంది. అలాగే విదేశీ యానం, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలన్నీ కూడా మంచి పరిణామంగా చెప్పవచ్చు. విదేశీ విద్యకు మీకు అనుకూలం సమయం ఇది. ఉద్యోగస్తులు కాస్త ఆచితూచి స్పందించాల్సిన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సనాతన ఉద్యోగంలో చేరడానికి అవకాశం ఏది మంచిది అని మీరు పెద్దల సలహా సూచనలు పాటించండి. మంచి ఉద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అని చెప్పవచ్చు. ఉద్యోగ భద్రత కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. ఇక వివాహానికి సంబంధించి ప్రధానంగా జరుగుతుంది. వివాహానికి నూతన వివాహం జరిగే అవకాశం ఉంది. దాంపత్య మరియు వ్యాపార భాగస్వాముల మధ్య, జీవిత భాగస్వాముల మధ్య పొరపాటు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు పాటించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి. ఎందుకంటే శని ప్రభావం వలన గమనించినట్లయితే ఈ యొక్క సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఏ ఏ రోజుల్లో ఎలా ఖర్చులు అధికంగా ఉంటాయి, లాభాలు ఎప్పుడు ఉంటాయి, అలానే దాంపత్య మానసికమైన పరిస్థితి ఎలా ఉందనే విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. రాని బాకీలు వసూలవుతాయి. సోదర సోదరీమణుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి ఖర్చులన్నీ మీరు తీర్చుకోగలుగుతారు. ధనాదాయం చక్కగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం ప్రభావం పన్నెండవ తారీఖు గోచారమవుతుంది. ఇక గమనించినట్లయితే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇక వాహనం మరమ్మతులకు, గృహ మరమ్మతులకు, గృహోపకరణాలకి ఖర్చులు అధికంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇక ఆరు ఏడు తారీఖులు చూసుకుంటే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి. అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు కూడా సాధారణంగానే ఉంటాయని చెప్పవచ్చు. ఇక ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ నాలుగు రోజుల్లో మీ యొక్క అవసరాలకు ఖర్చులకు తగ్గట్లుగా మీకు ధనాదాయం చక్కగా ఉంటుంది. రాని బాకీలు కూడా వసూలవుతాయి. జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామి తీసుకున్న నిర్ణయం మీ జీవితంలో పది పదకొండు తారీఖుల్లో మీకు మంచి భవిష్యత్తు కలిగిస్తుందని చెప్పవచ్చు. ఇక పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఇలా ముప్పై తేదీల్లో చూసుకున్నట్లయితే మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేస్తున్నా గజిబిజిగా ఉంటుంది. ఒక చోట కుదురుగా ఉండలేని పరిస్థితి. అన్నిటికంటే ఆదాయానికి మించి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆల్రెడీ పన్నెండు, పదమూడు తారీఖుల్లో మనం ఏదైనా ప్లాన్ చేసుకున్నట్లయితే వాటిని వాయిదా వేసుకోవడం మంచిదని గమని ఎందుకంటే ఆకస్మికమైన ఖర్చులు పన్నెండు, పదమూడు తారీఖుల్లో గోచారమవుతాయి. అంతేకాకుండా ప్రశాంతత లోపిస్తుంది. ఇక అనగా మీకు చిరాకు తెప్పించే వ్యక్తులు కొన్ని సంఘటనలను ఇలా తరచూ జరుగుతాయి. పన్నెండు, పదమూడు తారీఖు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లోగా చూసుకున్నట్లయితే ఖర్చులు సంతానం మూలంగా పెరుగుతాయి. విభేదాలు కూడా పెరుగుతాయి. కాబట్టి సంతానంతో లౌక్యంగా వ్యవహరించండి. విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలు కొంతవరకు కొలిక్కి వస్తాయి. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ వారసత్వ సంబంధించినటువంటి లావాదేవీలు ఉంటాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. అనుకూలంగా ఉంది. ఈ రాశి వారికి మరింత మెరుగైన ఫలితాల కోసం ఇలాంటి పరిహారాలు చేసుకోండి, మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి ప్రధానంగా ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం ఆరుసార్లు పారాయణం చేయండి. పదకొండు రోజుల పాటు గరికతో గణపతి అష్టోత్తరం పూజ చేయండి. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.